Praise the lord. ఈరోజు మనం అపోస్తుడైనటువంటి పేతురు ద్వారా రక్షింపబడినటువంటి Tabitha గురించి తెలుసుకుందాం. మొదటిగా ఈ యొక్క పేతురు 8 సంవత్సరాలుగా పక్షవాయువు చేత బాధపడుతున్నటువంటి ఒక వ్యక్తిని స్వస్థపరిచి అక్కడ దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉండగా యొప్పే అనే ప్రాంతంలో Tabitha అను ఒక స్త్రీ ఉంది. ఆమెకున్నటువంటి మరి ఒక పేరు దోర్కా. ఈ యొక్క Tabitha విధవరాండ్రులకు అంటే భర్తను కోల్పోయినటువంటి వారికి వస్త్రాలు కుట్టి ఇస్తూ ఉండేది. అదే విధముగా ఆమె మంచి ధర్మకార్యాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరి హృదయాల్లో కూడా ఒక మంచి స్థానాన్ని సంపాదించుకుంది. అయితే ఈ యొక్క తబితాకు ఆరోగ్యం బాగోకపోవడంతో చనిపోయింది. అదే సమయంలో అపోస్తులుడైనటువంటి పేతురు ఈ యొక్క యొప్పే ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి లూదా అనే ప్రాంతంలో సువార్త చేస్తూ ఉన్నాడని Tabitha దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు తెలుసుకుని వారిలో ఒక ఇద్దరు ఈ యొక్క పేతురు దగ్గరకు వచ్చారు. అప్పుడు పేతురు ఈ యొక్క విషయాన్ని అంతటినీ కూడా తెలుసుకుని వారితో పాటు చనిపోయినటువంటి Tabitha దగ్గరికి వచ్చాడు. అలా Tabitha దగ్గరికి వచ్చినటువంటి పేతురుతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా Tabitha బ్రతికి ఉన్నప్పుడు ఆమె చేసినటువంటి గొప్ప కార్యాల గురించి ఈ యొక్క పేతురుతో చెప్తూ ఉంటారు. అప్పుడు పేతురు ఆ యొక్క జనసమూహాన్ని అంతటినీ కూడా బయటికి వెళ్ళమని చెప్పి ఆమె కోసం ప్రార్థన చేసి ఆ యొక్క చనిపోయినటువంటి శవం వైపు చూసి Tabitha లెమ్మనగా ఆమె కళ్ళు తెరిచి పేతురును చూసెను. ఆ విధముగా దేవుడు పేతురు ద్వారా జరిగించినటువంటి స్వస్థతను బట్టి ఈ విషయం అంతా కూడా ఆ యొక్క యొప్పే ప్రాంతం అంతా కూడా తెలియడంతో అనేక మంది ప్రజలు దేవుని యందు ఇంకా విశ్వాసం ఉంచడం జరిగింది. అంతేకాకుండా వారి యొక్క ఆత్మీయ జీవితాలను దేవునిలో బహుబలంగా కట్టుకోవడానికి ఈ యొక్క స్వస్థత అనేది ఆ యొక్క ప్రాంతానికి, ఆ యొక్క ప్రాంతపు ప్రజల యొక్క రక్షణకు ఎంతగానో ఉపయోగపడింది.